అమీర్పేట్, అమీర్పేట్.
ఇదిగో మేడం. వస్తారా?
ఎక్కడికెళ్ళాలి?
అదే వస్తారా అని.
అరే పాగలు నా కొడక, రావడానికే కదరా ఆటో పెట్టుకుంది, ఎక్కడికి రావాలి చెప్పు.
అదే మేడం, మీరు అన్నారు కదా అక్కడికే పోదాం, వస్తారా అని.
అమీర్పేట్.
ఓకే, అమీర్పేట.
500 అవుతాయి.
500?
నీకు
ఆటోకి 500?
ఫ్రీగా దింపుతారా నీకు?
మేడం, బస్సు ఎక్కితే కూడా 50 కదా, ఇదే మేడం.
అయితే బస్ ఎక్కి పోరా.
మేడం మేడం, అది కాదు మేడం, ప్లీజ్ మేడం, అదని అది ఇచ్చిపోయాను మేడం, ఒక 100 రూపాయలకి ఇవ్వండి ప్లీజ్ మేడం.
100కి ఎవడన్నా ఎక్కించుకుంటాడు, ఎల్లు, 100కి వస్తారు, ఎల్లు.
మేడం మేడం సరే పోనీండి, ఎట్ట ఫిగర్ బాగుండు, 500 ఇస్తా.
సరే ఎక్కు.
పద. అబ్బాయి ఏందో ఈ ఆటోలో ఎకరా పోతారు బాబు. అబ్బా పోనీ.
అరే పాగలు నా కొడక, దిగు.
అబ్బా ఏంది, ఏమైంది? అమ్మా ఏమైంది, ఏమైంది?
అరే ఏదో నా కొడక, ఎంత వెనకాలంతా ఖాళీ ఉంటే ఇక్కడ కూర్చుంటావేందిరా?
ఎక్కడ కూర్చుంటే ఉంది, రెండు ఒకటే కదా.
వెనకాల కూర్చో, ముందు కూర్చుంటావేంది నువ్వు?
తన్నాడు కలుతూ. అది అమ్మో!
వెనకాల కూర్చోమంటే ముందు కూర్చుంటావు. చెత్త నా కొడక.
అయ్యా, ఆటో డ్రైవర్ నాకు ప్రేమ ఉండాలా? ఇదే కస్టమర్లు ప్రేమించన్నాడే, ఇదేంటంటే?
ప్రేమేందిరా నీ మీద ప్రేమ? కరీ నా కొడక. చె తొక్కలో బేరం, 100 రూపాయలు ఇస్తాడంట, మళ్ళీ ముందు కూర్చుంటాడంట యాదవ్ నా కొడుకు.